గత ఐదేళ్ల అరాచకాలు, దోపిడీ, దౌర్జన్యాలకు అంతం పలుకుతూ ప్రజలు తీర్పునిచ్చారు. గత ప్రభుత్వ అక్రమాలు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. ఎన్నో అరాచకాలకు పాల్పడ్డారు. ఇంత దారుణమైన ఫలితాలు ఏ అధికార పార్టీకి రాలేదు. అనేక అంశాలపై ప్రభుత్వం శ్వేత పత్రాలు విడుదల చేసింది. అయితే గత ప్రభుత్వ అవినీతిపై ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు పలు అనుమానాలకు తావిస్తుంది. విద్యుత్ శాఖకు సంబంధించి కడప జిల్లా షిరిడే సాయి ఎలక్ట్రికల్ సంస్థకు అడ్డగోలుగా పనులు కట్టబెట్టారని ప్రతిపక్షంలో ఉండగా టీడీపీ నేతలు ఆరోపణలు చేశారు.
జరుగుతున్న సాక్షాత్తు రాష్ట్ర రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మదనపల్లిలో కూర్చొని నేరుగా బాధితుల నుండి, వందలాది మంది బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన ఇప్పటి వరకు ఏ ఒక్కరి మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు. ఏ ఒక్కరి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అదేవిధంగా ఈ భూ ఆక్రమణలకు సంబంధించి అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కేవలము 10 భూ ఆక్రమణలు మాత్రమే జరిగాయి, అది కూడా తిరుపతి, కాళహస్తి లాంటి ప్రాంతంలో జరిగాయి అని చెప్పడం చూస్తుంటే ముఖ్యమంత్రి గారికి అధికారులు తప్పుడు సలహా ఇస్తున్నారా లేదా కావాలని ఈ విషయాలన్నీ దాస్తున్నారా అనే విషయాన్ని కూడా ఈరోజు వివరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఒక సామాన్యుడు ఎవరైనా తనకు అన్యాయం జరిగింది, తన భూమిని లాక్కున్నారు లేదా బలి బెదిరించి రిజిస్ట్రేషన్ చేపించుకున్నారని చెప్పి ఎవరైనా ఫిర్యాదు చేస్తే దీని మీద విచారణ జరపడానికంటే ముందు, బాధ్యులపైన చర్యలు తీసుకునే కంటే ముందు కనీసము పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. కానీ ఇన్ని వేల ఎకరాలు ఆక్రమణ జరిగినా, అన్యాయంగా దోపిడీ జరిగినా, అదేవిధంగా బాధితుల నుండి బలవంతంగా లాక్కున్నారని చెప్పి నేరుగా బాధితులు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు దీని మీద ఏమాత్రం చర్య తీసుకోలేదంటే దీని వెనక ఏం జరుగుతోందో రాష్ట్ర ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దీని అంతటికీ కారణము ఆనాడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి గారు, అతని అనుచరులు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి తెలుసు. వాళ్ళ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవడానికి వెనకాడుతున్నారు అనే విషయాన్ని ఈరోజు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంత అరాచకాలు, ఇంత అన్యాయము చేసి వ్యవస్థలను ఇంత దుర్వినియోగం చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి ఒక దోపిడీ నాయకుడు ఈరోజు మళ్ళీ మీడియా ముందుకొచ్చి అతని ఆక్రమణల పైన, అతని అన్యాయాల పైన, అతని దోపిడీ పైన ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారో వీళ్ళందరినీ బెదిరించే కార్యక్రమం కూడా చేస్తున్నారు. మీడియా పైన కేసులు పెడతాము, పరువు నష్టం దావాలు వేస్తాము, మీ అంతు తేలుస్తామని చెప్పి విర్రవీగే కార్యక్రమం చేస్తున్నారంటే దీని వెనక అతనికి ఉన్న ధైర్యం ఏంటి? ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సహకరిస్తున్నారనా, లేదా కూటమి ప్రభుత్వం అతన్ని ఏమీ చెయ్యలేదనే, అతన్ని ఏం చెయ్యలేరనే ధైర్యంతో ఈ విధంగా విర్రవీగుతున్నాడు అనేది కూడా ప్రభుత్వము దీని మీద స్పందించాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడెక్కడ భూ ఆక్రమణలు జరిగాయి, ఎక్కడెక్కడ అన్యాయాలు జరిగాయని చెప్పి సాక్షాత్తు ఉన్నతాధికారులు వివరాలు సేకరిస్తున్నారు. ఆ తర్వాత హడావుడి జరుగుతోంది, ఆ తర్వాత ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోతున్నారు తప్ప దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదనేది ఈరోజు ప్రజలు చర్చించుకుంటున్నారు. దీని మీద స్పందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో జరిగిన దోపిడీలో ప్రధాన స్కాము లిక్కర్ స్కామ్ అనేది మనకు తెలుసు. లిక్కర్ స్కామ్ ద్వారా రాష్ట్రంలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీ చేశారో, అదేవిధంగా ఏవైతే బేవరేజెస్ కంపెనీని పూర్తిగా తన అధీనంలోకి తీసుకొని అనేక రకాల లిక్కర్ బ్రాండ్లు రిలీజ్ చేసి ప్రజల ఆరోగ్యంతో ఏ విధంగా చెలగాటమాడారో కూడా మనందరికీ తెలుసు. దీని వెనక కొంచెం వీళ్ళందరికీ కూడా ఇలాంటి రహస్య మీటింగ్లు, రహస్య ఒప్పందాల గురించి తెలిసే చేస్తున్నారా లేదా, వీళ్ళకి సమాచారం లేదా అనేది కూడా వీళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలకు రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను పూర్తిగా అవినీతి ద్వారా కొల్లగొట్టడానికి, లూటీ చేయడానికి ఇలాంటి రహస్య జీవోలు, రహస్య ఒప్పందాలు, రహస్య సమావేశాల ద్వారానే ఈరోజు గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతిని కక్కిస్తారని, అలాంటి అరాచకాలకి ముగింపు పలికి రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇస్తే, మరి కూటమి ప్రభుత్వం చేస్తున్నదేంటి? వీటన్నింటికీ కూడా ప్రభుత్వము సమాధానం చెప్పాలి. సమాధానము చెప్పనట్టయితే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్రంలో జరిగే రాజకీయ అవినీతి పైన, అదేవిధంగా కార్పొరేట్ అవినీతి పైన పూర్తిగా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొల్లగొట్టి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పూర్తిగా రాష్ట్ర ప్రజలకు, రైతులకు అన్యాయం జరుగుతోంది, యువతకు అన్యాయం జరుగుతోంది, పారిశ్రామిక అభివృద్ధి జరగడం లేదనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. ఎప్పుడైతే పరిపాలనలో ట్రాన్స్పరెన్సీ ఉంటుందో, జవాబుదారీతనం ఉంటుందో, అప్పుడే ఇలాంటి అవినీతిని అంతమొందించడానికి అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వంలో జరుగుతున్న పరిపాలనలో ట్రాన్స్పరెన్సీ కోసం కూడా భారత చైతన్య యువజన పార్టీ పోరాటం చేస్తుంది. ఏది ఏమైనా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి పైన, అదేవిధంగా తప్పు చేసిన నాయకుల పైన, అధికారుల పైన చర్యలు తీసుకొని వీళ్ళు చేసిన అవినీతిని కక్కించి ప్రజలకు, రాష్ట్రానికి మంచి చేయాలి తప్ప అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ అవినీతిలో వాటాల కోసం మీరు ప్రయత్నం చేస్తే మాత్రము చరిత్రహీనులుగా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అనేక రకాలుగా అయినా ఈ అవినీతికి సంబంధించిన మిగిలిన అన్ని విషయాల్లో కూడా పోరాటం చేయడానికి భారత చైతన్య యువజన పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.